హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్టలో మనకి ఎనిమిది పిల్లలు కదా, ఎనిమిది పొట్టేలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు మనకి ఎనిమిది పొట్టేడు పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ కట్టకి ఫిమేల్ అనేది ఎక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరంలో అయితే మనకి మన రైతుల దగ్గర అనేది ఎక్కువ కొదాలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ కట్టలో మనకి ఎనిమిది పిల్లలు వస్తాయి. ఇట్లా మనకి మన విలేజ్లోనే మొత్తం ఒక యాభై పొట్టేడు పిల్లలు, మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు మొత్తం ఒక యాభై పిల్లలు అనేది ఉన్నాయి. ఆ మూ అంటే మొత్తం కట్టలు ప్రతి కట్టలో ఎనిమిది తొమ్మిది పది అట్లా చిన్న కట్టే ఉన్నాయి. వేరే దగ్గర కూడా ఒక పది పిల్లలు, ఇంకొక కట్టలో ఇంకొక పది పిల్లలు అట్లా ఉన్నాయి. అలా కావాలనుకునే వాళ్ళు కాల్ చేశారంటే వచ్చిన తర్వాత ప్రతి కట్టలోకి పోయి పిల్లలు చూసుకుని ఒక్కొక్క కట్ట కాడ ఒక్కొక్క బేరం అనేది ఉంటుంది. బేరం ఒక్కొక్క కట్ట దగ్గర ఒక్కొక్క బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేక రండి. మీకు ముప్పై కావాలన్నా, నలభై కావాలన్నా, యాభై కావాలన్నా రైతు దగ్గరే మనకి చూసారు కదా, వీడియోలో కూడా మీకు గొర్రెలలో ఉండే పిల్లల్ని సప్ సపరేట్గా చేసి మీకు పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూపించి రేట్ ఎంత ఏంటి అనేది మన వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఈ రోజు డేట్ బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి డేట్ వచ్చి మనకి పదకొండో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు బ్రదర్. ఈరోజు వచ్చి మనకి డేటు పదకొండో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీ మనకు వచ్చేసి పదకొండో తేదీ డిసెంబర్ బుధవారం రోజు రెండు వేల ఇరవై నాలుగులో అయితే మనం వీడియో అనేది అప్లోడ్ చేసాం. ఇక్కడ వచ్చేసి రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పొట్టేడు పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ ఎనిమిది పిల్లలే వస్తాయి బ్రదర్. ఎందుకంటే ఫీమేల్ అనేది ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం మనకి రైతుల దగ్గర అనేది దగ్గర దగ్గర ముప్పై నలభై పిల్లలు ఉన్నాయంటే వాటిలో సగానికి సగం కంటే ఎక్కువ పొట్టేడు పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. కొదం పిల్లలు ఫిమేల్ అనేది ఎక్కువగా ఉన్నాయి రైతుల దగ్గర. అందువల్ల మనకి ఈసారి పొట్టేడు పిల్లలు రైతుల దగ్గర అనేది ఆ కట్టకి పది ఐదు ఆరు ఇట్లా ఇట్లాంటి కట్టల్లో చిన్న కట్టలు ఇవి మనకి ఒక యాభై అరవై గొర్రెల్లో ఉండే పిల్లలు దగ్గర దగ్గరగా ఇంకా ఈనే గొర్రెలు ఉన్నాయి. ఇంకా జనవరి దాకా ఎంత టైం ఉంది కాబట్టి జనవరి టైంలో గానైతే మనకి దగ్గర దగ్గర ఒక కట్ట దగ్గర ఇరవై పిల్లలు, ఇరవై ఐదు పిల్లలు, ముప్పై పిల్లలు అట్లా దొరుకుతాయి. కానీ ఇక్కడ మనకి పెద్ద పెద్ద పిల్లలే ముందుగానే వచ్చినట్టు వచ్చినట్టు అమ్మేస్తున్నారు రైతులు. అందువల్ల మనకి కట్టకి ఒక పది ఎనిమిది తొమ్మిది ఆరు అట్లా కొన్ని చిన్న చిన్న కట్టలు అనేది ఉన్నాయి. పెద్ద కట్టలు కూడా ఉన్నాయి బ్రదర్. మా విలేజ్లో ఒక్కొక్కరి దగ్గర వంద నూట యాభై గొర్రెల్లో ఉండే కట్టలు అయితే పొట్టేళ్ళు వరకే మనకి నలభై పొట్టేళ్ళు, యాభై పొట్టేళ్ళు, అరవై పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. కానీ అవి త్రీ మంత్స్ లోపల అనేది వయసు ఉన్నాయి. అంటే రెండు నెలలు, రెండున్నర నెల, మూడు నెలల లోపల అనేది వయసు ఉన్నాయి. అందువల్ల జనవరిలో ఇస్తామంటున్నారు వాళ్ళు. ఎందుకంటే అన్నీ ఒక్కసారిగా వాళ్ళు అరవై డెబ్బై పిల్లలు ఒకేసారి సేల్ అనేది పెడతారు. ముప్పై పిల్లలు ఇరవై పిల్లలు వచ్చినట్టు వచ్చినట్టు అమ్మకుండా రైతులు జనవరిలో అయితే నీకు నలభై కానీ యాభై కానీ మా గొర్రెల్లో నుంచి పక్కకు తోలుతాం, అప్పుడు దాకా రావద్దు అన్నట్టుగా చెప్పారు. అందువల్ల ఆ కట్టల దగ్గరికి వెళ్ళలేదు.
ఇక్కడ చిన్న కట్టల్లో వాళ్ళు అమ్ముతామంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనేది వీడియో తీస్తున్నా. ఇక్కడ వచ్చి మనకి ఈ బ్యాచ్ వచ్చేసి ఈ కట్టలో వచ్చి మనకి ఎనిమిది పొట్టేళ్ళు వస్తాయి brother. Three months four months మధ్యలో అనేది వయసు ఉంటుంది. మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు అనేది ఉంటుంది. పిల్లలు గొర్రెల్లో దొరకడంలో అటు ఇటు పరిగిస్తున్నాయి మనకి. వాళ్ళు అప్పటికి పొట్టేళ్ళ వరకే పట్టుకొని సపరేట్గా వేయమని చెప్పాను, ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుందని. ఇక్కడ పిల్లలు పట్టుకొని వాళ్ళు అవతల సపరేట్గా వేస్తున్నారు. ఈ మొత్తం ఎనిమిది పిల్లలు అయిపోయిన తర్వాత పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకి అనేది వస్తాయని డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? పల్లెల్లో రైతుల దగ్గర ఇలా ఉన్నప్పుడు గొర్రెలకి వెళ్ళి నేనే వెళ్ళి లైవ్ లేక్ అనేది వీడియో చూపిస్తాను, క్లారిటీగా చూపిస్తాను నేను. ఒకవేళ పొట్టేడు పిల్లలే కాకుండా మేకలు కానీ మేకపోతులు కావాలని ఏదైనా ఉన్నా అవి కూడా మ్యాక్సిమం రేపు మేకలు మేకపోతులు వీడియో చేసేదానికి ట్రై చేస్తాను. రేపు వేరే వాళ్ళు పొట్టేళ్ళకు వస్తున్నారు అన్నవాళ్ళు, అన్నవాళ్ళు వచ్చిన తర్వాత ఒకవేళ పిల్లలు వాటికి వెళ్ళామంటే ఆ వీడియోస్ తీయడానికి కుదరదు. ఒకవేళ అన్నవాళ్ళు రాకపోతే పల్లెల్లో రైతుల దగ్గర ఉండే మేకలు మేకపోతులు అలాంటి కట్టలు కూడా ఉన్నాయి, మన విలేజ్లోనే ఉన్నాయి, మన తెగచర్ల విలేజ్లో ఉన్నాయి. అన్న మా తెగచర్ల విలేజ్లో దాదాపు రెండు వేల జీవాలు మేకల కట్టలు కానీ గొర్రెల కట్టలు కానీ దాదాపు రెండు వేల జీవాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి అదొక వీడియో కూడా చేస్తాను. ఒక్కొక్క రైతు దగ్గర ఎన్ని గొర్రెలు ఉంటాయి, ఎన్ని పిల్లలు ఉంటాయి, అసలు మా ఊర్లో మేకల కట్టలు ఎన్ని ఉన్నాయి, గొర్రెల కట్టలు ఎన్ని ఉన్నాయి, అలాంటి వీడియో కూడా ఒకరోజు టైం తీసుకొని మా విలేజ్ మొత్తం మీద ఇద్దాం. ఇక్కడ ఈ దొడ్లో ఇన్ని గొర్రెలు ఉంటాయి, ఈ దొడ్లో ఇన్ని గొర్రెలు ఉంటాయి, ఇన్ని కట్టలు గొర్రెలు కట్టలు ఉన్నాయి, ఇన్ని కట్టలు మేకల కట్టలు ఉన్నాయి. ఆ వీడియో కూడా ఖచ్చితంగా టైం చూసుకొని చేస్తాం బ్రదర్. అది కూడా మీకు ఒకసారి మా తెగచెర్లలోనే అన్ని జీవాలు అనేది ఉన్నాయి. ఇంకా మా తెగచెర్ల నుంచి పక్కన ఉయ్యాలపల్లి, పేట, కుళ్ళూరు, ఇట్లా బ్రాహ్మణపల్లి, ఇట్లా చాలా వరకు చింతలాత్మకూరు, తోపుగుంట, చీపినాపి, ఆదురుపల్లి వరకు దగ్గర దగ్గరగా చాలా ఉన్నాయి. తిరుమలపాడు, పెరంకొండ చాలా ఉన్నాయి బ్రదర్. విలేజ్లు అనేది చాలా ఉన్నాయి. ప్రతి విలేజ్లో ఒక్కొక్కరు చాలా కట్టలు ఉంటాయి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది చూడండి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది బ్రదర్. మ్యాక్సిమం త్రీ మంత్స్ లోపల అనేది లేవు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది లోపల ఉన్నాయి. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర మనకి పది పదకొండు కిలోలు వస్తాయి దగ్గర దగ్గర మనకి. ఆ పెద్ద పిల్ల ఫోర్ మంత్స్ పిల్ల ఉంది కదా, అదైతే మనకి దగ్గరగా పదమూడు పద్నాలుగు కిలోల దగ్గరలో లైవ్ వెయిట్ వస్తుంది ఆ పెద్ద పిల్ల అనేది ఫోర్ మంత్స్ అనేది వయసు ఉంటుంది. మిగతా ఇప్పుడు ఈ యువతలు ఉండే పిల్లలు అయితే మనకి రెండున్నర నెల మూడు నెలలు, ఆ రెండు పిల్లలు అయితే మనకి రెండున్నర నెల మూడు నెలలు మధ్యలో ఆ రెండు పిల్లలకు వయసు ఉంటుంది. మిగతా మ్యాక్సిమం త్రీ మంత్స్, ఆ ఒక్క పిల్ల మాత్రం ఫోర్ మంత్స్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ యావరేజ్ మీద పది పదకొండు కిలోలు వస్తాయి, పది పదకొండు కిలోలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, నాకు ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. పిల్ల మనకి ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు, అది ఫైనల్ రేట్ కాదు. ఖచ్చితంగా పిల్లల దగ్గరకు వచ్చి పిల్లలు ఎలా ఉన్నాయి, అంటే ఇక్కడ మీకు పది ఎనిమిది ఇరవై తీసుకెళ్ళంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి అర్థం చేసుకోండి. ఈ మన విలేజ్లోనే ఈ ఒక్కొక్క కట్ట రైతు దగ్గర పది ఎనిమిది తొమ్మిది ఇలా మొత్తం అయితే మనకి ఒక యాభై పిల్లలు అనేది రైతుల దగ్గర సెట్ అవుతాయి. ఒక బండికి అనేది లోడ్ ఏదైనా అవుతాయి. కాబట్టి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మా విలేజ్లో అనేది దొరుకుతాయి. బండికి అనేది లోడ్ అనేది దొరుకుతాయి. అంటే వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటు, ఒక మంచి రీజనబుల్ రేటుకి అయితే ఇప్పించేదానికైతే అవకాశం ఉంటుంది. ఒకవేళ కాల్ చేశారంటే ఫోన్లోనే మిగతా డీటెయిల్స్ చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగిచెర్ల, మా విలేజ్లోనే పల్లెల్లో రైతు దగ్గర అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.